యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ రోజు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. రెండు కుటుంబాలుగా దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. ఈ రోజు ఎంతమంది అడుగు పెడతారు, వారి బంధకాలన్నీ తెగిపోతున్నాయి. దేవుడు అద్భుతమైన ఆరోగ్యం, స్వస్థత, విడుదల, గొప్ప గొప్ప కార్యాలు ఈ రోజు జరగబోతున్నాయి. తొమ్మిదిన్నరకి ఆరాధన ప్రారంభించబడతాయి. కుటుంబాలుగా వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందండి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం, మీరు మీ ఫలములను ఫలించెదరు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. మీరు మీ ఫలాలు ఫలించబోయే సమయం వచ్చిందట. దేవునికి స్తోత్రం. ఎంతవరకు దేని కొరకు ఎదురు చూస్తున్నారు చూడండి దేవుని బిడ్డలారా. వ్యవసాయకుడు, రైతు తోటలోకి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఫలాలు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటాడు. విత్తనం వేసింది మొదలు అది ఫలించే వరకు ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తూ ఉంటాడు. ఈరోజు మీ జీవితంలో పరమ తండ్రి అంటున్నాడు, మీరు మీ ఫలాలు ఫలించబోతున్నారు. దేవునికి స్తోత్రం. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, మీ పిల్లల పరంగా దేని కొరకైతే ఫలాల కొరకు ఎదురు చూస్తున్నారు, మంచి రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు, ప్రతిఫలం కొరకు ఎదురు చూస్తున్నారు, ఇంతకాలం కష్టపడ్డారు, ప్రార్థన చేస్తారు, అడిగారు ప్రభుని. ప్రభు అంటున్నాడు, మీ ఫలాలు మీరు ఫలించబోతున్నారు. దేవునికి స్తోత్రం. అద్భుతమైన రీతిలో ఈ మాట ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. కష్టాల్లో ఉన్నవారు, నిందల్లో ఉన్నవారు, అవమానాల్లో ఉన్నవారు, అప్పుల బారిన పడిన వారు, ఎటు తొయ్యని పరిస్థితులు ఉన్నవారు, ఇల్లు లేని వారు, స్థలం లేని వారు భయపడద్దు. మీరు మీ ఫలాలు ఫలించే సమయం వచ్చింది. అనారోగ్యంతో ఉన్నారా? ప్రభు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. బాకీలో ఉన్న నీ రుణాలు కొట్టివేసి దేవుడు నిన్ను విడుదల చేయబోతున్నాడు. గుంటలో నుంచి పైకి లేవనెత్తబోతున్నాడు. దేవుని బలమైన కార్యాలు మీ ఇళ్లలో, మీ కుటుంబాల్లో జరగబోతూ ఉన్నాయి. ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా, అరణ్యం లాంటి జీవితంలో ఉన్నా, ఎడారి లాంటి జీవితంలో ఉన్నా, మోడు బారిపోయిన జీవితంలో ఉన్నా, కానీ దేవుడు అంటున్నాడు, మీరు చిగురు పెట్టడమే కాకుండా మీ ఫలాలు మీరు ఫలించబోతూ ఉన్నారు. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు ఫలించాలని దేవుడు కోరుతారు. మీ చేతి పని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. మీ వ్యాపారాలను దేవుడు దీవించబోతున్నాడు. మీ బిజినెస్, మీ ఉద్యోగం ఏదైతే మీరు వెళ్తున్నారో అవన్నీ కూడా ఫలాలు మీరు అనుభవించబోతున్నారు. సమృద్ధిగా అనుభవించే సమయంలోకి మీరు వచ్చారు. కాబట్టి ఎక్కడున్నా కంగారు పడొద్దు, ధైర్యంగా ఉండండి. నీ భర్త మార్పు చెందుతాడు, నీ పిల్లలు నీ మాట వింటారు, మీ కుటుంబం అంతా దేవుని సన్నిధిలోనికి రాబోతుంది. నూతన సంవత్సరాలు అడుగు పెట్టక ముందే మీ కుటుంబంలో ఫలించే కుటుంబంగా, ఆశీర్వదింపబడిన కుటుంబంగా, యోసేపు వలె ఫలించే కొమ్మగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుని వందనాలు. మీరు మీ ఫలాలు ఫలిస్తారన్న ప్రభువా, ఎంతమంది నా జీవితం అయిపోయింది అనుకుంటున్నారు, ఎంతమంది నా వ్యాపారం లాస్ అయిపోయింది అనుకుంటున్నారు, ఎంతమంది నా పిల్లలకి భవిష్యత్తు లేదనుకుంటున్నారు ప్రభువా, వారి ఫలములు వారు ఫలిస్తారన్నావు తండ్రి. అద్భుతమైన కార్యం చేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇవ్వండి. అద్భుతం చేయండి, మేలుతో నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడైనను కాక. రెండు యేసయ్య సన్నిధిలో మనం అందరం కలిసి ప్రభుని ఆరాధన చేద్దాం. God bless you.